AV NEWS కి స్వాగతం. ధర్మసాగర్ మండల కేంద్రంలోని అమరవీరుల స్తూపం సమీపంలో బొడ్డు శాంతిసాగర్ మాదిగ ఎంఆర్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో ముందుగా ఎస్సీల ABCD వర్గీకరణ సాధించే పోరాటంలో అసువులు బాసిన ప్రాణాలు కోల్పోయిన మాదిగ అమరవీరులకు కన్నీటి నివాళులు అర్పించడం జరిగింది. అనంతరం టపాసులు పేల్చి వర్గీకరణ విజయోత్సవ సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు మాచర్ల బాబు, కొట్టే శివ, పుట్ట దేవరాజు, పుట్ట ప్రణయ్ భాస్కర్, చిలిక రాజు, గంగారపు మధు, గంగారపు రాజు, గంగారపు వినయ్, నక్క ప్రశాంత్, గంగారపు ప్రశాంత్, ఎన్నుట్ల అనిల్, ఇటుకల రాజేందర్, నక్క పవన్ తదితరులు పాల్గొన్నారు.
మొదలైన ఎంఆర్పిఎస్ ప్రస్థానం నేటితో 30 సంవత్సరాలు ముగించుకొని ఈరోజు పార్లమెంట్లో ఎస్సీ వర్గీకరణ అనుకూలంగా వచ్చిన సందర్భంగా ధర్మసాగర్ అమరవీరుల స్తూపం దగ్గర ఎంఆర్పిఎస్ మరియు అనుబంధ సంఘాల నాయకులందరూ కలిసి ఇక్కడ విజయోత్సవం చేయడం జరిగింది. మరి ఈ 30 సంవత్సరాల మాదిగల చిరకాల ఆకాంక్ష అయిన ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నందుకు అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ, మరి ఈ సమావేశాన్ని ఉద్దేశించి ఈ సమావేశం ముఖ్య అతిథి మరి ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకులు మరియు ఎంఎస్పి హన్మకొండ జిల్లా అధికార ప్రతినిధి గంగారావు శ్రీనివాస్ మాదిగ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జై మాదిగ! వర్ధిల్లాలి గౌరవ మందకృష్ణ నాయకత్వం! వర్ధిల్లాలి గౌరవ మందకృష్ణ నాయకత్వం! జై మాదిగ! జై మాదిగ! సాధించాం, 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 సాధించాం! జై మాదిగ! జై మాదిగ! వర్ధిల్లాలి గౌరవ మందకృష్ణ నాయకత్వం! వర్ధిల్లాలి గౌరవ మందకృష్ణ నాయకత్వం! మాదిగల ఐక్యత! మాదిగల ఐక్యత! మాదిగల ఐక్యత! సిఎస్డిపిసి మరటి ఐక్యత! సిఎస్డిపిసి మరటి ఐక్యత! జై మాదిగ! జై మాదిగ! జై మాదిగ! సాధించాం, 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 సాధించాం! వర్ధిల్లాలి గౌరవ మందకృష్ణ నాయకత్వం! వర్ధిల్లాలి గౌరవ మందకృష్ణ నాయకత్వం! వర్ధిల్లాలి ఎస్సీ మరాఠీ ఐక్యత! వర్ధిల్లాలి ఎస్సీ మరాఠీ ఐక్యత! జై మాదిగ! జై మాదిగ!
మందకృష్ణ మాదిగ నాయకత్వం! మందకృష్ణ మాదిగ నాయకత్వం! సాధించాం, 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 సాధించాం! జై మాదిగ! జై మాదిగ! మాదిగల ఐక్యత! మాదిగల ఐక్యత! జై మాదిగ!
వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
అనేక సంవత్సరాల నుండి మాదిగ మాదిగ ఉపకుమార వారికి చెందిన వారికి విద్యా ఉద్యోగ పరంగా రాజకీయ రంగాలలో రిజర్వేషన్లు లేక నష్టం జరుగుతున్నదని చెప్పి గమనించిన గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు 1994న జూలై 7న ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో ఒక 20 మందితో ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం మాదిగలలో ఉండు 59 కులాలకు చెందిన వారికి విద్యా ఉద్యోగ రాజకీయ రంగంలో నష్టం జరుగుతుందని చెప్పి ఆ యొక్క ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రారంభించిన అనాది కాలంలోనే 2000 సంవత్సరంలో 1994 సంవత్సరంలో ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ప్రారంభిస్తే 2000 సంవత్సరంలోనే ఎస్సీ వర్గీకరణను యొక్క చంద్రబాబు నాయుడు పీరియడ్లో సాధించుకోవడం జరిగింది. మరి సాధించుకున్న క్రమంలో అప్పుడు స్వాతంత్రం వచ్చినప్పటి నుండి 2000 సంవత్సరం వరకు మాదిగ మాదిగ ఉపకులాలకు చెందిన వారికి 18 లక్షల ఉద్యోగాలు వస్తే మరి ఓన్లీ ఒక 2000 నుండి 2004 1994 నుండి 2000 సంవత్సరాల వరకు ఒక 60,000 ఉద్యోగాలు రావడాన్ని జీర్ణించుకోలేని మాలలో ఇది ప్రమాదకరంగా ఉన్నది. మరి మనం ఎప్పటి నుండో మనం విద్యా ఉద్యోగ రాజకీయ రంగాలలో మనం లబ్ధి పొందుతున్నాం ఎక్కువగా. మరి ఇప్పుడు ఈ యొక్క వాటికి చెందిన ఉద్యోగాలు మరి ఈ యొక్క మాదిగలు తీసుకెళ్తారు అంటే దీన్ని ఏదో ఒక రకంగా దీన్ని నిలిపివేయాలనే ఉద్దేశంతోనే సుప్రీంకోర్టులో స్టే చేయించి నిలిపివేయడం జరిగింది. ఇది రాష్ట్రాలలో కాదు చేయడము, కేంద్రంలో చేయాలనే సాకుతో సుప్రీంకోర్టులో స్టే చేసి నిలిపివేయడం జరిగింది. అప్పటి నుండి కృష్ణమ్మ గారు మరి ఆగకుండా మరి ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లడం జరిగింది. వివిధ రూపాలలో ముందుకు తీసుకెళ్లడం జరిగింది. ముందుకు తీసుకెళ్లే క్రమంలో మరి రాస్తారోకోలు కానీ, ధర్నాలు కానీ, కలెక్టరేట్ ముట్టళ్ళు కానీ, వివిధ రంగాలలో వివిధ ముట్టల్లో వివిధ ధర్నాలలో అనేక మంది మరణించడం జరిగింది.
మరి అయినప్పటికీ కూడా ఇటు కాంగ్రెస్ అయితేనేమి, అటు బీజేపీ అయితేనేమి, అప్పుడున్న పరిస్థితులలో వర్గీకరణ చేస్తాం చేస్తామంటే అప్పుడున్న పరిస్థితులలో కాంగ్రెస్ మద్దతు ఇవ్వడం జరిగింది, బీజేపీకి మద్దతు ఇవ్వడం జరిగింది. కానీ చేస్తాం చేస్తామని చెప్పి ఇక్కడ దాకా తీసుకురావడం జరిగింది. మొన్నటికి మొన్న హైదరాబాద్లో పరేడ్ గ్రౌండ్లో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి ఆ యొక్క విశ్వరూప మహాసభకు వచ్చి మందకృష్ణ మాదిగ గారికి హామీ ఇవ్వడం జరిగింది. మేము ఎస్సీ వర్గీకరణ తప్పకుండా చేస్తాం, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మేము ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తామని చెప్పి ఆ రోజు స్వయంగా గౌరవ ప్రధాని గారు వచ్చి ఆ యొక్క విశ్వరూప మహాసభలో పాల్గొని ఈ యొక్క ప్రజలకు చెప్పడం జరిగింది. చెప్పి తన మాటను నిలబెట్టుకోవడం జరిగింది. చెప్పడమే కాకుండా దాన్ని ఒక కమిటీ చేయడం జరిగింది. దాన్ని ఒక కమిటీ వేసి ఎస్సీ వర్గీకరణ న్యాయమైన డిమాండ్ కాబట్టి మన వర్గీకరణ చేయాలని చెప్పి అందరినీ ఒప్పించి మెప్పించి మరి కొంతమంది మాదిగలు అయితేనేమి, మాదిగ ఉపకులాలు అయితేనేమి, ఇతరత్రకు చెందిన వారు మరి శాతగాని దద్దమ్మలు వాళ్ళు అనేది కృష్ణమాదిగ గారు అమ్ముడు వేలు, కృష్ణమాదిగ గారు అట్లా ఇట్లా అని చెప్పి అనేక రకాలుగా నిందలు వేయడం జరిగింది. ఇప్పటికైనా కూడా వారు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని అట్లాంటి మాటలు మాట్లాడద్దు, సూటిపోటాలు మాటలు మాట్లాడద్దు అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. మరి యొక్క ఎస్సీ వర్గీకరణ గురించి మరి 30 సంవత్సరాలుగా మరి కృష్ణమాదిగ గారి ఆరోగ్యం బాగాలేకున్నా కూడా, కాళ్ళు చేతులు విరిగినా కూడా, పోలీసులు నిర్బంధాలు పెట్టినా కూడా ఎన్నో నిర్బంధాలను ఎదుర్కొని మరి వర్గీకరణను తీసుకురావడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితులలో మరి 30 సంవత్సరాలు ఏ ఉద్యమం పార్టీ కూడా నిలవలేదు. కేవలం ఏదైతే నిలిచిందంటే ఎంఆర్పిఎస్ ఉద్యమం మాత్రం ఒక్కటే 30 సంవత్సరాలు నిలిచి ఎలాంటి మచ్చ లేకుండా నిలిచి ఎస్సీ వర్గీకరణ సాధించుకున్న చరిత్ర కేవలం ఒక మందకృష్ణ మాదిగ గారికి ఎంఆర్పిఎస్కే ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.